చతుర్థ్యాధ్యాయ ప్రారంభ. నాలుగవ కథ. అలా వాళ్ళిద్దరు కూడా బయటికి వచ్చేసిన తర్వాత కాలకృత్యాలు నెరవేర్చుకొని తిరిగి నగరానికి వెళ్దామని పడవ వైపు వెళ్తున్నారంట. నడుచుకుంటూ పడవ వైపు వెళ్తుంటే ఇంటి దగ్గర సంకల్పం చేసుకుంది భార్య లీలావతి సంకల్పం చేసుకుంది. లీలావతి సంకల్పం చేసుకుంది కాబట్టి వీళ్ళిద్దరు బయటపడ్డారు. కానీ ఆ విషయం ఆ వైశ్యుడికి తెలియదు కదా, నా తప్పు లేదు కాబట్టి నేను బయటపడ్డా అనుకుంటున్నాడు. కాబట్టి ఆ యొక్క భగవానుడు ఆయన ఒకసారి పరీక్ష చేయాలి అనుకొని ఒక సన్యాసి రూపం ధరించి ఆ యొక్క వైశ్యుడి దగ్గరికి వస్తాడు. వైశ్యుడి దగ్గరికి వచ్చి నీ పడవల్లో ఏమున్నాయి అని అడుగుతాడంట. ఇప్పుడు ఆయన ఏం చేయాలి? మంచిగా సమాధానం చెప్తే అయిపోయేది కదా. ఆయన ఏం చెప్పాడు? ధనగర్వంతో నా పడవల్లో ఏమున్నాయి నీకెందుకు, దొంగతనానికి నా దగ్గరికి వచ్చావా అని. వీళ్ళే సేపు దొంగలాగా బాధలు పడ్డారు. కానీ ఆ సన్యాసి వస్తే ఆయన్ని మీరు నా దగ్గర దొంగతనానికి వచ్చావా, నా పడవల్లో ఆకులు అలములు తీగలు తప్ప ఏం లేవని చెప్పాడంట. స్వామి ఊరుకుంటాడా? కోపం వచ్చింది మళ్ళా. తథాస్తు అని చెప్పని బయలుదేరి వెళ్ళిపోయాడంట ఆయన మంచిగా. సరే వీళ్ళిద్దరు కూడా పడవ దగ్గరికి వెళ్ళి చూసేసరికి అందులో ఏముండాలి? పడవలో డబ్బులు ధాన్యం అన్నీ ఉండాలి వ్యాపారం కోసం తెచ్చుకున్నవి. కానీ వీళ్ళ దగ్గరికి వెళ్ళి చూసేసరికి ఆకులు అలములు తీగలు రాళ్ళు ఉన్నాయంట మొత్తం. ఇవన్నీ ఉండేసరికి ఒక్కసారి మూర్చపోయి ఆ యొక్క వైశ్యుడి కింద పడి ఏడుస్తున్నాడంట. అప్పుడు అల్లుడు వస్తాడు. మామ, ఇందాక ఒక ఆయన వచ్చాడు సన్యాసి, ఆయనకి అడిగాడు ఏమున్నాయని. ఎంతో కొంత సమాధానం మంచిగా సమాధానం చెప్పి మంచి దక్షిణ ఎంతో కొంత ఇచ్చే బ్రాహ్మణులకు ఎంతో మందికి ఇచ్చావు, ఆయన కూడా ఇంతే ఎంతో కొంత ఇచ్చి పంపిస్తే అయిపోయేది కదా. కానీ నువ్వు గర్వంతో సమాధానం చెప్పావు, నువ్వు ఏదైతే సమాధానం చెప్పావో ఆయన తథాస్తు అన్నాడు. మనకు అదే జరిగింది ఇక్కడ. కాబట్టి ఆయన ఎంతో దూరం వెళ్ళుండడు, ఆయన దగ్గరికి వెళ్ళి నీ తప్పు నువ్వు సరిదిద్దుకుంటావు, సరిదిద్దుకుంటే కనుక అన్నీ మళ్ళీ తిరిగి వస్తాయి అని చెప్పానంటే సరే అనుకోని ఇద్దరు కూడా బయలుదేరి వెళ్తారు. ఒక చెట్టు కింద స్వామి కూర్చొని ఉంటారు. వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేస్తారు. స్వామి, నా యొక్క తప్పుని సరిదిద్దుకుంటారు, నాకు క్షమించండి అంటే అప్పుడు ఆ యొక్క సన్యాసి రూపంలో ఉన్న భగవానుడు చెప్తాడనమాట, నువ్వు సత్యనారాయణ స్వామి వ్రతం చేద్దామని ఇప్పటిదాకా చేయలేదు కాబట్టి నువ్వు ఇన్ని బాధలు పడుతున్నావు. ఎప్పుడైతే నీ యొక్క భక్తి శ్రద్ధలతో ఈ యొక్క వ్రతాన్ని ఆచరిస్తావో నీ బాధలన్నీ తొలగిపోతాయి అని చెప్పారంట. అప్పుడు స్వామి, లోకం మొత్తం నడిపేది నువ్వు, నేను అందులో చిన్నవాడిని, ఇక్కడి నుంచి వెళ్ళినేమంటే నీ యొక్క వ్రతాన్ని ముందుగా ఆచరిస్తాను అని చెప్పని సంకల్పం చేస్తారంట ఆయన కూడా. సరే తథాస్తు అంటారు. స్వామి సంకల్పం చేసుకున్న తర్వాత తిరిగి మళ్ళీ పడవ దగ్గరికి వెళ్ళేసరికి మళ్ళీ ధనం ధాన్యం అన్ని తిరిగి వచ్చేస్తాయి. బయలుదేరి తన నగరానికి బయలుదేరి వెళ్ళిపోతారు ఇద్దరు కూడా. వెళ్ళిపోయిన తర్వాత ఒక దూతని పిలిచి మేము వచ్చామనే కబురు ఇంటి దగ్గర చెప్పు అని చెప్పని ఆ దూతని పంపిస్తారంట. ఆ దూత ఇంటికి వెళ్ళి చెప్పే సమయానికి వీళ్ళిద్దరూ కూడా ఇంటి దగ్గర రేపే యొక్క వ్రతాన్ని ఆచరిస్తామని సంకల్పం చేసుకున్నారు కదా, అన్ని సిద్ధం చేసుకున్నారంట. మొదలు పెట్టబోతున్నారు, కూర్చున్నారు, మొదలు పెట్టబోతున్నారు. ఆ యొక్క దూత వచ్చి ఈ యొక్క వార్త చెప్పాడంట, మామాలు ఇద్దరు వచ్చారు మిమ్మల్ని రమ్మంటున్నారు అని చెప్పి. అప్పుడు ఆ లీలావతి ఏం చేస్తుంది, తన కుమార్తె అయిన కళావతికి ఈ యొక్క వ్రతం మొత్తం ఒప్పి చెప్తుంది. అమ్మా, నీ యొక్క వ్రతాన్ని మొత్తం పూర్తి చేసుకొని రా, నేను ముందుగా వెళ్తున్నాను అని తన భర్తను చూడాలి అనే ఆనందంలో బయలుదేరి వెళ్ళిపోతుంది. ఇప్పుడు అంటే మనం ఫోన్ చేస్తున్నాం, మాట్లాడుతున్నాం. అప్పుడు ఏమయ్యారు, వెళ్ళారు అంటే మళ్ళీ తిరిగి వచ్చేదాకా ఎవరికి తెలియదు. కాబట్టి తన భర్తను చూడాలి అనే ఆనందంలో బయలుదేరి వెళ్ళిపోయిందంట. నదీ తీరానికి వెళ్ళిపోయింది. తన కుమార్తె వ్రతం మొత్తం పూర్తి చేసింది. వ్రతం మొత్తం పూర్తి చేసి తన భర్తను చూడాలనే కంగారులో తను కూడా వచ్చేసిందంట నదీ తీరానికి. వచ్చేసరికి తల్లిదండ్రులు కనపడుతున్నారు కానీ తన భర్త కనపడట్లేదు. భర్త కనపడకపోయే సూర్యసరికి నదిలో మునిగిపోతున్నారంట. నా భర్త లేని జీవితం నాకెందుకు, సతీ సాగమనం చేస్తా అని ఆమె కూడా నదిలోకి వెళ్ళిపోతుందంట. వెళ్ళిపోతుంటే అప్పుడు తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఆపి, ఇద్దరు కూడా మనం ఏదో తప్పు చేసామమ్మా, మన తప్పు మనం సరిదిద్దుకుందాము ఆగు అని చెప్పని ఆ యొక్క నదీ తీరంలో సాష్టాంగ నమస్కారం చేసి, స్వామి మా యొక్క తప్పు మాకు తెలుపుము అని అడిగితే అప్పుడు ఆకాశ మార్గంలో మాటలు వినిపించాయంట. నీ యొక్క కూతురు నా యొక్క వ్రతం మొత్తం భక్తి శ్రద్ధలతో పూర్తి చేసింది, కానీ అక్షింతలు వేసుకోలేదు, తీర్థం ప్రసాదం స్వీకరించకుండానే వచ్చేసింది, కాబట్టి మీరు ఇన్ని బాధలు పడుతున్నారు మళ్ళీ అని చెప్పారంట. అప్పుడు మళ్ళీ తన కుమార్తె ఇంటికి వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళి కాళ్ళు కడుక్కొని మళ్ళీ లోపలికి వెళ్ళి పూజ చేసుకొని మళ్ళీ ఒకసారి పూజ పునః పూజ చేసి అప్పుడు అక్షింతలు శిరస్సున వేసుకొని తీర్థం ప్రసాదం స్వీకరించి అప్పుడు నదీ తీరానికి వచ్చిందంట. వచ్చేసరికి తన భర్త కూడా ఒడ్డుకు చేరుకున్నాడు. నలుగురు కలుసుకొని చాలా సంతోషంగా ఉన్నారంట. సంతోషంగా ఉన్న తర్వాత అప్పుడు బయలుదేరదామంటే అప్పుడు ఆ వైశ్యుడు ఏం చెప్పాడు, వెళ్ళి నెమ్మటే ముందుగా వ్రతం చేద్దామని సంకల్పం చేశాడు కదా. ఆ యొక్క వైశ్యుడు ఇదే నదీ తీరంలో అందరం కలిసి ఇక్కడే వ్రతాన్ని మొత్తం పూర్తి చేసుకొని అప్పుడు ఇంటికి వెళ్దామన్నాడట. సరే, అదే నదీ తీరంలో ఒక పండుగలాగా తన బంధుమిత్రులందరినీ కూడా పిలుచుకొని మంచిగా ఈ యొక్క వ్రతాన్ని చాలా సంతోషంగా ఆచరించారు అని చెప్పని భక్తి శ్రద్ధలతో చెప్తున్నారు. అప్పటి నుంచి కూడా ప్రతి నెల ఆచరిస్తూ వచ్చారంట. ఒకసారి చేయలేదు, రెండోసారి చేయలేదు, మూడోసారి చేయలేదు, తర్వాత బాధలు పడ్డారు. నాలుగోసారి పూర్తి చేశారు నలుగురు కలిసి. కాబట్టి అప్పటి నుంచి కూడా ప్రతి నెల ఆచరిస్తూ వచ్చారంట. అప్పటి నుంచి ఎప్పుడూ కూడా ఎలాంటి బాధలు పడకుండా చాలా సంతోషంగా ఉన్నంతకాలం కూడా జీవించారు అని చెప్పని నాలుగో కథలో మనకి చెప్తున్నారు. కాబట్టి ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే, దేవతకైనా దేవుళ్ళకైనా ఎవరికైనా సరే మనం ఏదైనా సంకల్పం అంటే కోరికలు ఏమైనా కోరుకుంటే కనుక ఎంత తొందరగా మనం అది నెరవేర్చుకుంటే కనుక అంత సంతోషంగా ఆ యొక్క దేవతలు మనల్ని ఆశీర్వదిస్తారు. కాబట్టి ఎప్పుడైనా సరే మనం ఏదైనా కోరికలు తీర్చుకుంటే అంత తొందరగా నెరవేర్చుకోవాలి. మన కోరిక కోరుకోవడం బాగానే ఉంటుంది, తొందరగా కోరేసుకుంటాం, కానీ అది నెరవేర్చుకోవాలి ఫాస్ట్గా. ఎంత తొందరగా నెరవేర్చుకుంటే మనం అంత సంతోషంగా ఉంటాం అని ఈ యొక్క నాలుగో కథలో మనకి నీతి. ఇది చతుర్థోధ్యాయ సమాప్తః.